ఈనాటి కోటబొమ్మాళి కళింగ వైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వనభోజన మహోత్సవానికి మూడు జిల్లాల నుండి వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ సంతోష సమయంలో పాలు పంచుకున్న కోటబొమ్మాళి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకంటే ముందు మాట్లాడేటప్పుడు రమేష్ గారు చాలా విలువైన మాటలు చెప్పారు. రాజకీయాల్లో మనం ఉన్నాం, వివిధ పార్టీల్లో వివిధ వ్యక్తులు ఉంటారు, కానీ మనం అందరూ కళింగ కోమట్లం. ఏ కులంలో లేని విధంగా
వెళ్ళకండి, ఒక నిమిషం, పావు గంట వరకు భోజనం పెట్టరు. అమ్మా ఏయ్ నువ్వు కూర్చో, ఆత్మారావు భార్య కూర్చో.
వివిధ పార్టీల్లో వివిధ వ్యక్తులు ఉంటాం, కానీ మిగతా కులాల్లో కూడా అన్ని పార్టీల్లో ఉంటారు. కానీ మన కులంలో ఉన్నటువంటి ఈర్ష్య, ఒక పార్టీ అధికారంలో ఉంటే రెండో పార్టీలో ఉన్న మన మీదే మనం ఫిర్యాదులు చేసుకొని మనకు మనం కించపరుచుకొని మన వ్యాపారాలకు మనం దెబ్బ కొట్టుకుంటాం. మిగతా కులాలలో ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఒకరికొకరు సహకరించుకుంటారు. అంటే దాని నుండి మనం పలచనవుతున్నాం. రాజకీయంగా మనకు అవకాశాలు లేవు, మైనారిటీ జాతులం, కానీ అన్నిటికీ ముందుంటాం. అవకాశం వచ్చినప్పుడు దెబ్బలు తింటాం, ఆర్థికంగా దెబ్బతింటాం, ఆస్తిపరంగా దెబ్బతింటాం, సామాజికంగా దెబ్బలు తింటున్నాం. కానీ మనలో మార్పు రావడం లేదు. ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లాలో మనం లెక్కేసుకుంటే ఇచ్చాపురం కానీ, సోంపేట కానీ, టెక్కలి కానీ, మందస కానీ, కోటబొమ్మాళి కానీ, నరసన్నపేట కానీ, చాపరా కానీ, లేకపోతే కొత్తూరు కానీ, నివగాం కానీ, పాలకొండ కానీ ఏవైనా ఈ జిల్లాలో ప్రధాన కేంద్రాలు ఉన్నాయంటే వాటన్నిటిలో కూడా మన పెద్దలు రాజకీయంగా శాసించేవారు. రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ సహకారం లేకుండా మేము ముందుకెళ్ళలేమని ఒక భరోసాతో పనిచేసే పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు ఒక్కసారి మన ఆత్మ పరిశీలన చేసుకుంటే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ, వేదిక మీద ముందున్న వాళ్ళు కానీ మనం ఈ రోజు రాజకీయాల్లో శాసించడం లేదు, తాబేదారులుగా వ్యవహరిస్తున్నాం.
Hello,
ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి.
picnic picnic
ఈరోజు గత ప్రభుత్వంలో కళింగ కోమటి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు.
Banjirupeta road, Ayyappa Kovil ఉంది కదా,
మన కులంలో ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు.
అయ్యప్ప కోవిల్ అయ్యప్ప కోవిల్
కానీ ఈరోజు మనం ఆరు మాసాలు అయ్యింది. మనందరం కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, మనందరిలో కూడా ఒక మార్పు రావాలి, మన కులంకి న్యాయం జరగాలని ఒక ఆలోచించాం.
దా ఆ రోడ్లో వచ్చేయండి అలాగా రోడ్డు మీద. ఆ రోడ్డు అక్కడి నుంచి ఒక అర కిలోమీటర్
ఈరోజు మైనార్టీ కులాల్లో మెజార్టీ కులాలకి కార్పొరేషన్ నియమించారు. కానీ మన కులానికి ఈరోజు కార్పొరేషన్ రాలేదు అంటే మనలో ఉన్నటువంటి అనైక్యత అనేది మాత్రం ఈ సందర్భంగా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు గోవిందరాజులు గారు ఉన్నారు, రాజకీయంగా పెద్దవాళ్ళు, వయసు పరంగా పెద్దవాళ్ళు. ఈ కోటబొమ్మాళి ప్రాంతానికి రాజకీయాల్లో ఓనామాలు మన కులానికి నేర్పినటువంటి వ్యక్తులు. ఈ రోజు రాష్ట్ర కళింగ కోమటి సంఘానికి అధ్యక్షులు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మన అందరి ప్రతినిధిగా బోయిన గోవిందరాజులు గారు ఒక ఉన్నత స్థానంలో ఉంటారు. ఆయన ఆధ్వర్యంలో మనందరం కూడా మన జాతి ప్రయోజనాలు కాపాడుకుంటామని చెప్పి కలలు కన్నాం, ఆశపడ్డాం. అయితే ఈ రోజుకు ఆరు మాసాలైనా కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, ఎటువంటి చలనం లేదు. ఈరోజు అనేకమైనటువంటి పదవులు ఈరోజు మన ప్రభుత్వాలు మనకి ఇస్తున్నాయి. కానీ ఒక్క వైశ్యుడికి కూడా ఒక్క పదవి వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు లేదు. జిల్లాలో తొంభై శాతం రైస్ మిల్లులు ఉన్నాయి, కానీ కళింగ వైశ్యుడి పేరు యునానిమస్ గా ప్రకటించే పరిస్థితి లేదు అధ్యక్షుడిగా. దీనంతటికీ కారణం ఏంటి? మనలో ఉన్నటువంటి అనైక్యత, మనలో ఉన్నటువంటి లోపం, మనలో మనం ఒకరి మీద ఒకరు ద్వేషభావంతో చెప్పుడు మాటలు చెప్పుకొని మనకు మనం కించపరుచుకున్నటువంటి ఒక పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఈ కోటబొమ్మాళి వేదిక మీద నుండి మనం ఒక తీర్మానం చేయాలి. ప్రభుత్వం వెంటనే కళింగ కోమటి కార్పొరేషన్ ప్రకటించి బోయిన గోవిందరాజుల గారిని ఈ రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గోవిందరాజుల గారిని చైర్మన్ గా నియమించాలని చెప్పి ఈ సందర్భంగా కళింగ కోమటి కార్పొరేషన్ ని వెంటనే ప్రకటించాలని చెప్పి ఈ రాష్ట్ర కళింగ కోమటి సమావేశం సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని అర్థిస్తున్నాం, ఈ జిల్లా ప్రజ ప్రజాప్రతినిధులందరినీ వేడుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు చట్టసభల్లో గత ప్రభుత్వం మనకి ఈనాటి కోటబొమ్మాళి కళింగ వైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వనభోజన మహోత్సవానికి మూడు జిల్లాల నుండి వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ సంతోష సమయంలో పాలు పంచుకున్న కోటబొమ్మాళి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు నాకంటే ముందు మాట్లాడేటప్పుడు రమేష్ గారు చాలా విలువైన మాటలు చెప్పారు. రాజకీయాల్లో మనం ఉన్నాం, వివిధ పార్టీల్లో వివిధ వ్యక్తులు ఉంటారు, కానీ మనం అందరూ కళింగ కోమట్లం. ఏ కులంలో లేని విధంగా
ఏమ్మా, ఎవరు భోజనానికి వెళ్ళకండి, ఒక నిమిషం పావు గంట వరకు భోజనం పెట్టరు. అమ్మా ఏయ్ నువ్వు కూర్చో, ఆత్మారావు భార్య కూర్చో.
వివిధ పార్టీల్లో వివిధ వ్యక్తులు ఉంటాం, కానీ మిగతా కులాల్లో కూడా అన్ని పార్టీల్లో ఉంటారు. కానీ మన కులంలో ఉన్నటువంటి ఈర్ష్య, ఒక పార్టీ అధికారంలో ఉంటే రెండో పార్టీలో ఉన్న మన మీదే మనం ఫిర్యాదులు చేసుకొని మనకు మనం కించపరుచుకొని మన వ్యాపారాలకు మనం దెబ్బ కొట్టుకుంటాం. మిగతా కులాలలో ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఒకరికొకరు సహకరించుకుంటారు. అంటే దాని నుండి మనం పలచనవుతున్నాం. రాజకీయంగా మనకు అవకాశాలు లేవు, మైనారిటీ జాతులం, కానీ అన్నిటికీ ముందుంటాం. అవకాశం వచ్చినప్పుడు దెబ్బలు తింటాం, ఆర్థికంగా దెబ్బతింటాం, ఆస్తిపరంగా దెబ్బతింటాం, సామాజికంగా దెబ్బలు తింటున్నాం. కానీ మనలో మార్పు రావడం లేదు. ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లాలో మనం లెక్కేసుకుంటే ఇచ్చాపురం కానీ, సోంపేట కానీ, టెక్కలి కానీ, మందస కానీ, కోటబొమ్మాళి కానీ, నరసన్నపేట కానీ, చాపరా కానీ, లేకపోతే కొత్తూరు కానీ, నివగాం కానీ, పాలకొండ కానీ ఏవైనా ఈ జిల్లాలో ప్రధాన కేంద్రాలు ఉన్నాయంటే వాటన్నిటిలో కూడా మన పెద్దలు రాజకీయంగా శాసించేవారు. రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ సహకారం లేకుండా మేము ముందుకెళ్ళలేమని ఒక భరోసాతో పనిచేసే పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు ఒక్కసారి మన ఆత్మపరిశీలన చేసుకుంటే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ, వేదిక మీద ముందున్న వాళ్ళు కానీ మనం ఈ రోజు రాజకీయాల్లో శాసించడం లేదు, తాబేదారులుగా వ్యవహరిస్తున్నాం.
Hello,
ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి.
picnic picnic
ఈరోజు గత ప్రభుత్వంలో కళింగ కోమటి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు.
Banjirupeta road, Ayyappa Kovil ఉంది కదా,
మన కులంలో ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు.
అయ్యప్ప కోవిల్ అయ్యప్ప కోవిల్
కానీ ఈరోజు మనం ఆరు మాసాలు అయ్యింది. మనందరం కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, మనందరిలో కూడా ఒక మార్పు రావాలి, మన కులంకి న్యాయం జరగాలని ఒక ఆలోచించాం.
దా ఆ రోడ్లో వచ్చేయండి అలాగా రోడ్డు మీద. ఆ ఆ రోడ్డు అక్కడి నుంచి ఒక అర కిలోమీటర్ వస్తూ ఉంటుంది.
ఈరోజు మైనార్టీ కులాల్లో మెజార్టీ కులాలకి కార్పొరేషన్ నియమించారు. కానీ మన కులానికి ఈరోజు కార్పొరేషన్ రాలేదు అంటే మనలో ఉన్నటువంటి అనైక్యత అనేది మాత్రం ఈ సందర్భంగా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.
ఈరోజు గోవిందరాజులు గారు ఉన్నారు, రాజకీయంగా పెద్దవాళ్ళు, వయసు పరంగా పెద్దవాళ్ళు. ఈ కోటబొమ్మాళి ప్రాంతానికి రాజకీయాల్లో ఓనామాలు మన కులానికి నేర్పినటువంటి వ్యక్తులు. ఈ రోజు రాష్ట్ర కళింగ కోమటి సంఘానికి అధ్యక్షులు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మన అందరి ప్రతినిధిగా బోయిన గోవిందరాజులు గారు ఒక ఉన్నత స్థానంలో ఉంటారు. ఆయన ఆధ్వర్యంలో మనందరం కూడా మన జాతి ప్రయోజనాలు కాపాడుకుంటామని చెప్పి కలలు కన్నాం, ఆశపడ్డాం. అయితే ఈ రోజుకు ఆరు మాసాలైనా కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, ఎటువంటి చలనం లేదు. ఈరోజు అనేకమైనటువంటి పదవులు ఈరోజు మన ప్రభుత్వాలు మనకి ఇస్తున్నాయి, కానీ ఒక్క వైశ్యుడికి కూడా ఒక్క పదవి వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు లేదు. జిల్లాలో తొంభై శాతం రైస్ మిల్లులు ఉన్నాయి, కానీ కళింగ వైశ్యుడి పేరు యునానిమస్ గా ప్రకటించే పరిస్థితి లేదు అధ్యక్షుడిగా. దీనంతటికీ కారణం ఏంటి? మనలో ఉన్నటువంటి అనైక్యత, మనలో ఉన్నటువంటి లోపం, మనలో మనం ఒకరి మీద ఒకరు ద్వేషభావంతో చెప్పుడు మాటలు చెప్పుకొని మనకు మనం కించపరుచుకున్నటువంటి ఒక పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఈ కోటబొమ్మాళి వేదిక మీద నుండి మనం ఒక తీర్మానం చేయాలి. ప్రభుత్వం వెంటనే కళింగ కోమటి కార్పొరేషన్ ప్రకటించి బోయిన గోవిందరాజుల గారిని ఈ రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గోవిందరాజుల గారిని చైర్మన్ గా నియమించాలని చెప్పి ఈ సందర్భంగా కళింగ కోమటి కార్పొరేషన్ ని వెంటనే ప్రకటించాలని చెప్పి ఈ రాష్ట్ర కళింగ కోమటి సమావేశం సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని అర్థిస్తున్నాం, ఈ జిల్లా ప్రతి ప్రజాప్రతినిధులందరినీ వేడుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు చట్టసభల్లో గత ప్రభుత్వం మనకి ఈనాటి కోటబొమ్మాళి కళింగ వైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వనభోజన మహోత్సవానికి మూడు జిల్లాల నుండి వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ సంతోష సమయంలో పాలు పంచుకున్న కోటబొమ్మాళి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకంటే ముందు మాట్లాడేటప్పుడు రమేష్ గారు చాలా విలువైన మాటలు చెప్పారు. రాజకీయాల్లో మనం ఉన్నాం, వివిధ పార్టీల్లో వివిధ వ్యక్తులు ఉంటారు, కానీ మనం అందరూ కళింగ కోమట్లం. ఏ కులంలో లేని విధంగా
అమ్మా ఎవరు భోజనానికి వెళ్ళకండి, ఒక నిమిషం, పావు గంట వరకు భోజనం పెట్టరు. అమ్మా ఏయ్ నువ్వు కూర్చో, ఆత్మారావు భార్య కూర్చో.
వివిధ పార్టీల్లో వివిధ వ్యక్తులు ఉంటాం, కానీ మిగతా కులాల్లో కూడా అన్ని పార్టీల్లో ఉంటారు. కానీ మన కులంలో ఉన్నటువంటి ఈర్ష్య, ఒక పార్టీ అధికారంలో ఉంటే రెండో పార్టీలో ఉన్న మన మీదే మనం ఫిర్యాదులు చేసుకొని మనకు మనం కించపరుచుకొని మన వ్యాపారాలకు మనం దెబ్బ కొట్టుకుంటాం. మిగతా కులాలలో ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఒకరికొకరు సహకరించుకుంటారు. అంటే దాని నుండి మనం పలచనవుతున్నాం. రాజకీయంగా మనకు అవకాశాలు లేవు, మైనారిటీ జాతులం. కానీ అన్నిటికీ ముందుంటాం, అవకాశం వచ్చినప్పుడు దెబ్బలు తింటాం. ఆర్థికంగా దెబ్బతింటాం, ఆస్తిపరంగా దెబ్బతింటాం, సామాజికంగా దెబ్బలు తింటున్నాం. కానీ మనలో మార్పు రావడం లేదు. ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లాలో మనం లెక్కేసుకుంటే ఇచ్చాపురం కానీ, సోంపేట కానీ, టెక్కలి కానీ, మందస కానీ, కోటబొమ్మాళి కానీ, నరసన్నపేట కానీ, చాపరా కానీ, లేకపోతే కొత్తూరు కానీ, నివగాం కానీ, పాలకొండ కానీ ఏవైనా ఈ జిల్లాలో ప్రధాన కేంద్రాలు ఉన్నాయంటే వాటన్నిటిలో కూడా మన పెద్దలు రాజకీయంగా శాసించేవారు. రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ సహకారం లేకుండా మేము ముందుకెళ్ళలేమని ఒక భరోసాతో పనిచేసే పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు ఒక్కసారి మన ఆత్మ పరిశీలన చేసుకుంటే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ, వేదిక మీద ముందున్న వాళ్ళు కానీ మనం ఈ రోజు రాజకీయాల్లో శాసించడం లేదు, తాబేదారులుగా వ్యవహరిస్తున్నాం.
Hello,
ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి.
picnic picnic
ఈరోజు గత ప్రభుత్వంలో కళింగ కోమటి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు.
Banjirupeta road, Ayyappa Kovil ఉంది కదా,
మన కులంలో ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు.
అయ్యప్ప కోవిల్ అయ్యప్ప కోవిల్
కానీ ఈరోజు మనం ఆరు మాసాలు అయింది. మనందరం కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, మనందరిలో కూడా ఒక మార్పు రావాలి, మన కులంకి న్యాయం జరగాలని ఒక ఆలోచించాం.
ఆ, దా ఆ రోడ్లో వచ్చేయండి అలాగా రోడ్డు మీద. ఆ, ఆ రోడ్డు అక్కడి నుంచి ఒక అర కిలోమీటర్ వస్తూ ఉంటుంది.
ఈరోజు మైనార్టీ కులాల్లో మెజార్టీ కులాలకి కార్పొరేషన్ నియమించారు. కానీ మన కులానికి ఈరోజు కార్పొరేషన్ రాలేదు అంటే మనలో ఉన్నటువంటి అనైక్యత అనేది మాత్రం ఈ సందర్భంగా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు గోవిందరాజులు గారు ఉన్నారు, రాజకీయంగా పెద్దవాళ్ళు, వయసు పరంగా పెద్దవాళ్ళు. ఈ కోటబొమ్మాళి ప్రాంతానికి రాజకీయాల్లో ఓనామాలు మన కులానికి నేర్పినటువంటి వ్యక్తులు. ఈ రోజు రాష్ట్ర కళింగ కోమటి సంఘానికి అధ్యక్షులు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మనందరి ప్రతినిధిగా బోయిన గోవిందరాజులు గారు ఒక ఉన్నత స్థానంలో ఉంటారు, ఆయన ఆధ్వర్యంలో మనందరం కూడా మన జాతి ప్రయోజనాలు కాపాడుకుంటామని చెప్పి కలలు కన్నాం, ఆశపడ్డాం. అయితే ఈ రోజుకు ఆరు మాసాలైనా కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, ఎటువంటి చలనం లేదు.
ఈరోజు అనేకమైనటువంటి పదవులు ఈరోజు మన ప్రభుత్వాలు మనకి ఇస్తున్నాయి. కానీ ఒక్క వైశ్యుడికి కూడా ఒక్క పదవి వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు లేదు. జిల్లాలో తొంభై శాతం రైస్ మిల్లులు ఉన్నాయి, కానీ కళింగ వైశ్యుడి పేరు యునానిమస్ గా ప్రకటించే పరిస్థితి లేదు అధ్యక్షుడిగా. దీనంతటికీ కారణం ఏంటి? మనలో ఉన్నటువంటి అనైక్యత, మనలో ఉన్నటువంటి లోపం, మనలో మనం ఒకరి మీద ఒకరు ద్వేషభావంతో చెప్పుడు మాటలు చెప్పుకొని మనకు మనం కించపరుచుకున్నటువంటి ఒక పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఈ కోటబొమ్మాళి వేదిక మీద నుండి మనం ఒక తీర్మానం చేయాలి. ప్రభుత్వం వెంటనే కళింగ కోమటి కార్పొరేషన్ ప్రకటించి బోయిన గోవిందరాజుల గారిని ఈ రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గోవిందరాజుల గారిని చైర్మన్ గా నియమించాలని చెప్పి ఈ సందర్భంగా కళింగ కోమటి కార్పొరేషన్ ని వెంటనే ప్రకటించాలని చెప్పి ఈ రాష్ట్ర కళింగ కోమటి సమావేశం సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని అర్థిస్తున్నాం, ఈ జిల్లా ప్రతి ప్రజాప్రతినిధులందరినీ వేడుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు చట్టసభల్లో గత ప్రభుత్వం మనకి